సంవత్సరం ఈ 31వ తేదీ ఈ రాత్రి ఈ 11:30 12 గంటల నుండి నేను ప్రార్థన చేస్తున్నాను. మీకు నేను మాటిస్తున్నాను ఏమని, ఈ వేళ నుండి ఇంక నేను మారిపోతాను. ఈ రోజు నుండి నేను మీకు ఒక మాట ఇస్తున్నాను, దేవా నేను మారిపోతాను, మీకోసమే బ్రతుకుతాను, మంచి సేవ చేయాలనుకుంటున్నాను, బైబిల్ బాగా చదువుకోవాలనుకుంటున్నాను. చేశారా? ఇది 2018లో కూడా మళ్ళీ మీరు ప్రార్థన వినండి, వాళ్ళదే సేమ్ 17ది 16ది 15ది 18 14ది సేమ్ ప్రేయర్ వెళ్ళిపోతుంటది. అంటే వీళ్ళు అనుకుంటారు, దేవుడితో భలేగా ఆడుకుంటున్నాను నేను, దొరికిపోయాడు నా చేతికి దొరికిపోయాడు, మళ్ళీ ప్రార్థన చేసి ఏడిసి కన్నీరు కార్చేసి గచ్చ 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 పడిపోతే దేవుడు అడ్జస్ట్ అయిపోతాడులే అనుకుంటావా? అంజూరపు చెట్టు గురించి చెప్పాడు ఏమని, 3 ఏండ్లు అయింది నాయన ఫలాలు లేవు అంటే మారాడు. ఈడెవడు? మారాడు. మారి ఏం చేయడు. 3 ఏండ్లుగా చూస్తున్నాడట. క్రిస్మస్కే వస్తున్నాడు ఈడు, గుడ్ ఫ్రైడేకి వస్తాడు, అప్పుడప్పుడు ఆదివారం వస్తాడు, ఏదో పెళ్ళైతే వస్తాడు. 3 ఏండ్ల నుండి చూస్తున్నాను, ఏదో వస్తున్నాడు కదా, ఏదో ఫలిస్తాడు కదా అని అనుకుంటున్నాడు. కానీ మారి వచ్చిన వాడిని దేవుడు చూస్తాడు, మారని వాడిని చూస్తాడు. మారని